హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Kadapa లో zudio open చేశారు. మేము సెకండ్ డే వెళ్ళామన్నమాట. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. ఇదంతా స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ లేడీస్వి క్రాప్ టాప్స్ పెట్టారు. మా హేత్వి తనవనుకొని నాకు తీసి అమ్మ అని అడుగుతోంది. మేము చెప్తున్నాం నీకు కాదవి, లేడీస్వి పెద్దవాళ్ళవి అని చెప్తున్నాము. ఇంకా ఈ టీషర్ట్ బాగుంది, కాస్ట్ అయితే 400 రూపీస్ ఉంది. మేము వెళ్ళినప్పుడు రష్ లేరనమాట. తర్వాత తర్వాత ఎక్కువ అయిపోయారు. అసలు ఏమున్నాయో ఏమో లేదో చూడ్డానికి కూడా అర్థం కాలేదనమాట. బై సజెషన్ ఎవరు లేనప్పుడు కొంచెం క్రౌడ్ తగ్గినాక వెళ్తే బెటర్ అనమాట. మేము కూడా అదే అనుకున్నాం. పిల్లలకి ఒక్కటి తీసుకున్నాము, మధు ఒక షర్ట్ తీసుకున్నాడు. చూడ్డానికి కూడా అర్థం కాలేదు అంతమంది రష్లో. సో తర్వాత తీసుకుందాంలే అనుకొని నేను మధు సపరేట్గా వద్దాంలే అని డిసైడ్ అయిపోయాము. ఇంకా ఇక్కడ టీ షర్ట్స్ చూస్తూ ఉన్నాడు మధు. ఇవన్నీ స్టార్టింగ్లోనే ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ ఒక షర్ట్ నచ్చింది, భలే ఉంది చూడ్డానికి. దగ్గరికి వెళ్ళి చూస్తే గ్యాప్ ఉందన్నమాట, థ్రెడ్స్ లాగా. కానీ వెకేషన్స్కి అయితే సూపర్గా ఉంటుంది. షర్ట్ అయితే 700 అలా ఉంది, ప్యాంట్ 1000 రూపీస్ ఉంది. ఇంకా ఇక్కడ టీ షర్ట్స్ కూడా బాగున్నాయి. స్టార్టింగే వెళ్ళడం వల్ల రష్ ఎక్కువ ఉన్నారు. ట్రైల్ అవి చూడ్డానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం క్రౌడ్ తగ్గినాక వెళ్తే బెటర్ అనమాట. సో ఇక్కడ ఇవన్నీ లేడీస్వి క్రాప్ టాప్స్ అవన్నీ ఉన్నాయి. లేడీస్కి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ భలే ఉన్నాయి చూడండి. జీన్సెస్ మీదకి అలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ ట్రాక్ ప్యాంట్స్, టీ షర్ట్స్ అవన్నీ ఉన్నాయి. 200 రూపీస్ అంట టీ షర్ట్స్ ఇవి. నేనైతే ఏం తీసుకోలేదు, ఒకటి తీసుకుందామని చూశాను కానీ ట్రాన్స్పరెంట్గా ఉందన్నమాట. సో నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడంతా వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి, వెకేషన్స్కి అలా వేసుకున్న చాలా బాగుంటాయి. ఇంకా దీని కాస్ట్ అయితే 700 రూపీస్ ఉంది. ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట వెస్ట్రన్వి. బీచ్కి వెళ్ళినప్పుడు అలా వేసుకున్నప్పుడు బాగుంటాయి. మనకైతే సెట్ కావు ఇవన్నీ. సో నేను ముందుకు వెళ్ళిపోయాను, జస్ట్ మీకు చూపించడానికి ఒక్కటి వీడియో తీసాను అనమాట. ఇంకా ముందుకెళ్తే కుర్తాస్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ 900, 800, 700 అలా ఉన్నాయి కాస్ట్ అయితే. ఇవన్నీ కుర్తాస్ అనమాట. 400 అలా ఉన్నాయి ఇవి. 500 ఇవి. దీని కాస్ట్ అయితే 500 ఉంది కుర్తాస్. కట్ అనమాట, రౌండ్ కాదు కట్. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఇవి బాగుంటాయి చూడండి, డైలీ వేర్కి అలా చాలా బాగున్నాయి. 500 రూపీస్ ఇవి. ఆఫర్ అయితే ఏం లేవు, స్టార్టింగ్ కదా ఆఫర్ ఉంటాయి అనుకుంటారు, బట్ ఆఫర్ అయితే ఏం లేవు. నార్మల్ ప్రైజే అనమాట. ఇక్కడే అనమాట ఒక కుర్తా నచ్చింది, అది క్రీమ్ కలర్ది, బట్ ట్రాన్స్పరెంట్గా ఉందని తీసుకోలేదు. ఇవన్నీ బాగున్నాయి చూడండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ కాలేజ్ పిల్లలకి కానీ బాగుంటాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇవన్నీ 400 రూపీస్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి. ఏమంటే కొంచెం ట్రయల్ చేసి తీసుకోవడం బెటర్. కొన్ని సైజెస్ అర్థం కావడం లేదనమాట ఫిట్టింగ్ అవన్నీ. సో ట్రయల్ చేసి తీసుకోవడం చాలా బెటర్. డైలీ వేర్కి అయితే చాలా బెటర్. బట్ పెళ్ళైన వాళ్ళకైతే కొంతమంది వేసుకుంటే ఏం కాదు.
బట్ కొంచెం పిల్లలు ఉన్నప్పుడు అన్కంఫర్ట్గా ఉంటుందన్నమాట దాని మీదకి లెగ్గిన్ అలా వేసుకున్నప్పుడు. సో అందుకని నేను ఈ మధ్య కట్ అనేవి అంత ప్రిఫర్ చేయడం లేదు, ఇన్ కేస్ పలాజో ఉంటే తప్ప. ఈ ముందుకు వెళ్తే పిల్లలు అన్నమాట, చాలా బాగున్నాయి. 400 రూపీస్ అది, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇంకా అటు సైడ్ వెళ్తే స్లిప్పర్స్, చెప్పులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాస్ట్ అయితే 400 అలా ఉన్నాయి. ఇక్కడ ఉన్నవన్నీ 600, 700 అలా ఉన్నాయి. ఇవి 700 రూపీస్. ఇవి అయిపోయినట్టున్నాయి స్టాక్ అయితే. మేము వెళ్ళినప్పటికే కొంచెం స్టాక్ లేదనమాట. ఇంకా మా హేత్వి అప్పుడే shopping స్టార్ట్ చేసేసింది చూడండి, తీసుకొని వచ్చింది సెట్. హేత్వి కోసం ఇవి తీసుకున్నాము. నేను సపరేట్ చూపిస్తాను అనమాట ఏమేమి తీసుకున్నాము అని. పిల్లలకి తీసుకున్నవి చాలా బాగున్నాయి. ఇంకా చిన్నోడికి టీషర్ట్ తీసుకున్నాము, ఇది నేను తర్వాత చూపిస్తాను. ఇంకా ఇక్కడ అన్ని జెంట్స్ అనమాట. జెంట్స్ సెక్షన్కి నేను తక్కువ వెళ్ళాను, ఫుల్ అక్కడ జెంట్సే ఉన్నారనమాట, లేడీస్ చాలా మంది తక్కువ ఉన్నారు. టియాన్ష్కి షర్ట్ తీసుకున్నాం, చాలా బాగుంది. ఇంకా ఆడపిల్లలకి కాస్మెటిక్స్ అంటే పిచ్చి కదా, మా హేత్వి కూడా అంతే, చూడగానే ఫస్ట్ అక్కడికి వెళ్దామని చెప్తుందనమాట. వెళ్ళి వాళ్ళ దగ్గర ట్రయల్ ఉంటాయి కదా టెస్ట్వి, సో అవి పూయించుకుంటుంది చూడండి. వద్దు నాన్న అవన్నీ నీకు చిన్నపిల్లలవి కాదంటే కూడా తను అస్సలు వినడం లేదు. నెయిల్ పాలిష్ పెట్టమంటుంది, లిప్స్టిక్ పెట్టమంటుంది. ఇంకా పాపం పాప అడుగుతోందని తను పెడుతోందనమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది చూడండి పెట్టించుకున్నా అని. ఇంకా ఇక్కడ జెంట్స్వి షూస్ అవి మధు ట్రయల్కి వెళ్ళాడు షర్ట్ అవి వేసుకోవడానికి. సో నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ షూస్ అన్నీ ఉన్నాయి. షర్ట్ అయితే మధుది చాలా బాగుంది, తీసుకోమని చెప్పా చూడగానే. ఇంకా ఇక్కడ ఈ టీషర్ట్ భలే ఉంది, కానీ మధు ఫిట్టింగ్ నాకు అర్థం కావడం లేదని అంటున్నాడు. ఆ టీషర్ట్ కూడా వేసుకోవడానికి వెళ్ళాడు, కానీ చాలా బాగుంది టీషర్ట్ అయితే, ఫిట్టింగ్ అర్థం కావడం లేదని అంటున్నాడు అనమాట. సో మన ఇద్దరం ఫ్రీగా వద్దాం, ఈ పిల్లల్ని పక్కన పెట్టేసి వీళ్ళని చూసుకునేకే సరిపోతుందన్నమాట, ఉండడం లేదు వాళ్ళు అస్సలు. అందుకని నేను మధు సపరేట్ వద్దామని డిసైడ్ అయిపోయాం. ఇంకా బిల్లింగ్ దగ్గర ఇవన్నీ ఉన్నాయన్నమాట, లేడీస్వి క్లిప్స్ కానీ పప్పీ పిన్స్ కానీ చిన్నపిల్లలకి కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. లిప్ బామ్స్ ఒక సైడ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ 79 రూపీస్. నెయిల్ పాలిష్లు అవన్నీ 3 పీస్ అన్నీ 199 రూపీస్ అలా ఉన్నాయి. బై సజెషన్ క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడే వెళ్ళండి. ఇంకా బిల్ కట్టి బయలుదేరిపోయాం ఇంటికి. Thank you.